మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఈ ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనేది చూద్దాం. అయితే ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ మనం చూస్తే కనుక శని యొక్క వక్ర సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు కూడా వక్రంలో ఉంటున్నారు. ఇక రవి యొక్క సంచారం మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ఇక్కడ మారడం చూడొచ్చు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో, గురుడు మిథున రాశిలో, తర్వాత రవి బుధులు కర్కాటకంలో, కుజకేతువులు సింహరాశిలో, కుజుడు మిత్రక్షేత్రంలో, రాహు కుంభరాశిలోను, అలాగే శని భగవానుడు మీనరాశిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఇక ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ యొక్క వారం వార ఫలాలు ఏ విధంగా ఉండొచ్చు ఏంటనేది మనం చూద్దాం. చంద్రుని యొక్క గమనం కూడా మనం చూస్తే కనుక వృషభం, మిథునం, కర్కాటకం ఈ యొక్క మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ చంద్రుని యొక్క సంచారం మిగతా గ్రహాల యొక్క గోచారం ఆధారంగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి రాశిలో శుక్రుడు, ద్వితీయంలో గురుడు, తృతీయంలో రవి, దశమంలో రాహువు, లాభంలో శని. మొత్తంగా ఐదు గ్రహాల యొక్క అనుకూలత వృషభ రాశి వారికి మనకిక్కడ కనిపిస్తుంది. ఒకటి, రెండు, మూడు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా మనకి ఇక్కడ మెయిన్గా కనిపిస్తూ ఉంది వృషభ రాశి వాళ్ళకి సంబంధించి. చక్కగా రాశిలోనే శుక్రుని యొక్క సంచారం ఈ రాశి వారికి ఆఫ్టర్ ఏ లాంగ్ రన్ ఒక సంవత్సర కాలం తర్వాత రాశిలోకి వచ్చి ఉన్నారు. ఈ శుక్రుని యొక్క సంచారం మంచి ప్లెజెంట్నెస్ని వృషభ రాశి వారికి వస్తుంది. పైగా చంద్రుని యొక్క సంచారం కూడా ఈ వారం రాశి నుంచే ఉంది. So you feel some comfort, you feel some happiness and డెఫినెట్గా సమ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్. అండ్ వృషభ రాశి వాళ్ళు తప్పకుండా ఎలా అయితే మీరు ఉండాలనుకున్నారో, ఎలా అయితే మీరు ఉంటే బాగుంటుంది నా లైఫ్ కొంచెం అనుకున్నారో, సో ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా అలా ఉండడానికి ట్రై చేస్తారు. సో ద్వితీయంలో గురుడి యొక్క సంచారం ఆర్థిక పరమైన విషయాల్లో చూసినప్పుడు ఈ రాశి వారికి సంబంధించి ఈ గురువు గారి యొక్క సంచారం కొంచెం కుటుంబపరమైన విషయాల్లో చిన్నపాటి అబ్స్టికల్స్ని, అవరోధాలని, ఆటంకాలను కలిగిస్తున్నప్పటికీ ఆర్థిక పరమైన విషయాల్లో మాత్రం ఫైనాన్షియల్ ఎక్స్పాన్షన్ ఇస్తాడు. సో తప్పకుండా మనీ పరంగా అయితే కనుక ఫైనాన్షియల్గా అయితే కొంచెం మీరు కొంచెం వృద్ధిని గురుడు ఆర్థిక పరంగా ధనపరమైన విషయాలు కొంచెం మీకు బాగానే కొంచెం ఫైనాన్షియల్గా సహకరిస్తాడు. బట్ కుటుంబ పరంగా ఏవో చిన్నపాటి డిస్టర్బెన్సెస్ మాత్రం ఇక్కడ వృషభ రాశి వారికి ఉంటూ ఉంటాయి. తృతీయంలో రవి యొక్క సంచారం ఈ వారం నుంచి కూడా వృషభ రాశి వారికి అద్భుతంగా ఫస్ట్ రవి తృతీయంలో మిత్రక్షేత్రంలో వచ్చి ఉన్నాడు ఆయన. చాలా వరకు ఫైనాన్షియల్గా ఏదైతే డ్రైనెస్ ఏర్పడిందో పోయిన నెలంతా కొంత కుటుంబరీత్యా కొన్ని చిన్నపాటి భయాలు ఉన్నాయో, సో అలాంటి అంటే తాత్కాలికమైనవి ట్రాన్సిట్లో వచ్చి పాసింగ్ క్లౌడ్స్గా ఉన్నవి, అలాంటి మనీ డ్రైనెస్, అనవసర ఖర్చులు, కొంచెం ఫ్యామిలీలో చిన్నపాటి సమస్యలు అవి కూడా తగ్గటం, కొంచెం ధైర్యం పెరగటం, హెల్త్ వెల్త్ రెండూ పెరుగుతాయి. ఎందుకంటే తృతీయ స్థానంలో ఉన్న రవి ముఖ్యంగా మూడు నెలల తర్వాత ఆఫ్టర్ త్రీ మంత్స్ మూడు నెలల తర్వాత తృతీయ స్థానంలో దిగ్బలంలో అనుకూలించే స్థానంలోకి వచ్చారు. కాబట్టి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది, ఇంకొంచెం హెల్త్ అలాగే వెల్త్ పరంగా కూడా ఆర్థిక పరంగా కూడా తీసుకునే డేరింగ్ అండ్ డాషింగ్ విషయాల్లో, will power విషయాల్లో ఇక్కడ మీకు రవి చాలా బాగా మీకు సహకరిస్తారు ఇక్కడ నుంచి. అలాగే దశమంలో రాహు ఉన్నారు. వెరీ యూనిక్గా వృషభ రాశి వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాల్లో కాకపోతే మనసు మాత్రం వీడి కింద మనం పనిచేయడం ఏంటి, ఒకటి కింద మనం పనిచేయడం ఏంటి, మనకున్న టాలెంట్కి అని అనిపిస్తూ ఉంటుంది. సో బట్ ఏంటి అంటే తప్పదు, కొన్ని కొన్ని ఇది అన్నట్టు కొన్ని కొన్ని జీవితాలు పనిచేయక ఒకళ్ళకి ఎంత తప్పదు. సో టాలెంట్ ఉండి బయట చేయగలం అనుకున్న వాళ్ళ సంగతి వేరనుకోండి. సో అలాగే లాభంలో శని యొక్క సంచారం తప్పకుండా డెఫినెట్గా ఉద్యోగపరమైన విషయాల్లో వృద్ధి అనేది వృషభ రాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి మంచి యోగకారకుడు ఈ యొక్క రాశికి మంచి మిత్రుడు, చాలా పవర్ఫుల్ ప్లానెట్ శుక్రుడు. సో కాబట్టి ఇక్కడ ఫారెన్ ట్రావెల్ గురించి చేసే ప్రయత్నాలైనా, హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి చేసే ప్రయత్నాలైనా, ఉద్యోగపరంగా మీరు చేసే ప్రయత్నాలైనా వృషభ రాశి వారికి తప్పకుండా మంచి ఇక్కడ బూస్టప్ని ఇస్తూ ఉంది శని వల్ల. కాబట్టి లాంగ్ రన్గా మీ డిజైర్డ్ గోల్ని రీచ్ అవ్వడానికి చేసుకున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వృషభ రాశి వాళ్ళు వదలకుండా చేయండి. ఉద్యోగంలో చాలా మంచి పొజిషన్కి వెళ్తారు. మీ ఫాదర్ కూడా, నాన్నగారికి కూడా చిన్నపాటి హెల్త్ సమస్యలు ఏమైనా వచ్చినా అవన్నీ పెద్ద విషయం కాదు. బట్ డెఫినెట్గా ఫాదర్కి కూడా మంచి ప్రమోషన్స్ లాంటివి, వాళ్ళకి కూడా ఫాదర్కి కూడా కొంచెం గ్రోత్ లాంటిది ఈ టైంలో ఉండే ఆస్కారాలు వృషభ రాశి వారికి మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ రాశికి రాశి నుంచే శుక్రుడి యొక్క సంచారం చక్కగా మంచి ప్లెజెంట్గా వారం ప్రారంభం ఆది సోమవారాలు ఉంటుంది. మంగళ బుధవారాల్లో ఆర్థికపరమైన విషయాల పట్ల, కుటుంబపరమైన విషయాల పట్ల ఎక్కువగా మీరు ఆలోచించే ఆస్కారాలు, ఆలోచనలు కూడా చేసే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి.
ఇక గురు శుక్ర శనివారాల్లో మంచి విల్ పవర్తో ఆ మూడు రోజుల్లో వారంలో ఎండు టాస్క్లు ఏవైతే ఉన్నాయో రవి యొక్క బలంతో, చంద్రుడి స్వక్షేత్ర బలంతో, పరాక్రమ స్థానంలో రవిచంద్రుల యొక్క చక్కగా ఇద్దరూ కూడా అక్కడ ట్రాన్సిట్లో ఉండటం వల్ల మీరు ఏ పని అయితే మీకు అప్పగించారో అది పెద్ద విషయం కాదు నాకు అన్నట్టే చేసేస్తారు. అది టార్గెట్లని చక్కగా రీచ్ అవ్వటానికి వారం వారాంతానికి మూడు రోజులు కూడా బాగా అనుకూలంగా ఉంది అని మనం చెప్పచ్చు. ఇక్కడ ఈ రాశి వారికి ఈ వారం పెద్దగా అననుకూలతలు అయితే ఏమీ కనిపించట్లేదు. కానీ కుజకేతువుల యొక్క సంచారం మాత్రం ఈ కుజకేతువుల యొక్క సంచారం మాత్రం చిన్నపాటి ఇబ్బందిని, కొంత ఫ్రస్ట్రేషన్ని, ఎలా అంటే కొంచెం మెయింటెనెన్స్లో లేని వాహనాల విషయంలో కానీ, కుటుంబ సభ్యుల్లో ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ, డొమెస్టికల్ ఇన్కన్వీనియన్స్ విషయాల్లో కానీ, సమ్ కంఫర్ట్స్ విషయాల్లో కానీ ఈ ఇక్కడ కుజకేతువుల వల్ల కొంచెం ఇబ్బంది. మదర్ కానీ మదర్ హెల్త్ కానీ ఇలాగా మీకు ఏదైతే కంఫర్టో దానికి సంబంధించిన విషయాల్లో ఫ్రస్ట్రేషన్, అగ్రెసివ్ ఎమోషన్, ఇంటి పరంగా అన్నీ నేనే చేసుకోవాలి, అన్నీ నేనే చూసుకోవాలి అన్నట్టు ఇలాంటిది కొంచెం తగ్గించుకుంటే బెటర్ ఆ ఫ్రస్ట్రేషన్. సో అలాగే ఏదైతే షార్ట్ జర్నీస్ ఉంటాయో, కమ్యూనికేషన్ రిలేటెడ్ విషయాలు ఉంటాయో వాటి విషయాల్లో కొంత కన్ఫ్యూజన్ అనేది ఏర్పడే ఆస్కారాలు ఈ వారం కనిపిస్తున్నాయి. ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి వృషభ రాశి వారికి మెయిన్గా మనం చూస్తే ఈ కుజకేతువులకి మెయిన్గా వీళ్ళు అర్ధాష్టమంలో ఉంటున్నారు కాబట్టి ధరణి గర్భ సంభూతం, పలాస పుష్ప సంకాసం, ఈ రెండు నవగ్రహ శాంతి మంత్రాలు కుజుడికి కేతువి డైలీ చదువుకోవడం మంచిది. మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకున్న మంచిది. డైలీ సుబ్రహ్మణ్య స్వామిని ఆలయాన్ని దర్శించుకున్న ఇంకా మంచి ఫలితం అనేది వృషభ రాశి వారికి ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.